Audio Jungle.
Kotturu గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ జేరిపోతుల గీతా పరశురాములు. నేను పొత్తూరు సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపైనే వేసి గెలిపించగలరని మనవి.
డబుల్ బెడ్రూమ్లను కట్టినారు. దానికి ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు వసూలు చేసిన రోజులు ఉన్నాయి. మమ్మల్ని ఈ పొత్తూరు సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము. మా గ్రామ మన గ్రామానికి ముప్పై నాలుగు ఇండ్లు తీసుకొచ్చినాం. ఏ ఒక్క లబ్ధిదారుని దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, కనీసం ఒక టీ కూడా తాగకుండా మేము స్వచ్ఛందంగా నిరుపేదలకు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆ యొక్క ఇండ్లను మంజూరు ఇచ్చినాం. అందులో మనకు పద్దెనిమిది ఇండ్లు స్టార్ట్ అయినాయి. ఇంకా మిగతా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా మనకు ఇంకా మళ్ళీ రెండో విడత ఇండ్లు వస్తాయి. అదేవిధంగా పొత్తూరు ప్రజలకు మనకు స్నానాలకు వెళ్ళడానికి మానేరు వాగులో రోడ్డు లేదు, సరిగ్గా లేదు, మట్టి రోడ్డు ఉంది. ఆ మన గౌరవ మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఇమీడియట్లీ వచ్చి దాన్ని పరిశీలించడం జరిగింది. ఆ యొక్క పనిని కూడా మేము త్వరలోనే గెలిచిన వెంటనే పూర్తి చేస్తామని మనవి చేస్తున్నాం. అదేవిధంగా కొట్టెనుకుంట్ల రోడ్డు అని మాకు మనకు చాలామంది రైతులు ఉన్నారు. అది చిన్నగా అయిపోయింది రోడ్డు, చాలా గుంతలుగా ఏర్పడ్డది. ఆ రోడ్డు మనకు ఖచ్చితంగా అవసరం ఉన్నది. ఆ రోడ్డు తారు రోడ్డు అవడం ద్వారా మనకు ఇల్లంతకుంట కూడా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే ఆయన సానుకూలంగా స్పందించి ఈరోజే మనకు ఈ ప్రోగ్రాంలో, ఈరోజు వచ్చిన ప్రోగ్రాంలో మనకు ఆ యొక్క రోడ్డును నేను శాంక్షన్ ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మనం మన హయాంలో కంప్లీట్ చేస్తామని మాట ఇస్తున్నాం. అదేవిధంగా కుర్మ సంఘానికి, కుర్మ కులం వారికి మనకు వీరప్ప దేవుడు అని ఉన్నాడు. ఆయన గతంలో ఆ దేవాలయాన్ని మన మాజీ జడ్పీటీసీ గారు ఓట్లు దండుకోవడం కోసం నేను యాభై లక్షలతోని వీరప్ప దేవాలయం నిర్మిస్తా అని చెప్పి పొగడతలు పొగిడి ఓట్లు దంచుకొని ఎన్నికయి ఈ రోజు వరకు ఎక్కడేసిన గొంగలి అక్కలనే ఉన్నట్లు ఆ యొక్క నిర్మాణం ఎలాంటి చేయలేదు. కానీ నేను కట్టుబడి ఉన్నా, నేను అలాంటి పెద్ద హామీ ఇస్తలేను. నేను వాళ్ళ సంఘానికి ఒక బీరప్ప కమాన్ అనేది ఆ రోడ్డుకు నిర్మిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి నేను కట్టుబడి ఉండి ఒక సంవత్సరం వరకు ఆ యొక్క పనిని మొదలుపెట్టి పూర్తి చేస్తానని మాట ఇస్తున్నా. అదేవిధంగా మనకు కుంట నుంచి మన విలేజ్ డ్రైనేజ్ బాగా సమస్య ఉంది. ఆ యొక్క నీళ్ళని పోయి మనకు ఫార్మర్స్ రైతుల పొలాలలోకి వెళ్ళడం జరిగింది. అక్కడనే మన బ్రేక్ అయింది అది. ఆ యొక్క వాళ్ళు చాలా సమస్య పడి అది తుంగ మొలుస్తుంది. ఆ దాన్ని కూడా నేను కుంట నుంచి మానేరు వాగుల వరకు ఆ డ్రైనేజీని ఏర్పాటు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రామ ప్రజల నీళ్లు కూడా పోవాలి కాబట్టి ఆ యొక్క పనిని పూర్తి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌడ కులానికి మా ఊళ్ళో ఎల్లమ్మ టెంపుల్ లేదు, వాళ్ళు సంఘం వారు అడిగిర్రు. ఆ యొక్క టెంపుల్ని కూడా మేము నిర్మిస్తామని వాళ్ళ సహకారంతో తీసుకొని వాళ్ళ సహకారాలు వాళ్ళ వాళ్ళ ఎట్టుంటుందో చూసుకొని వాళ్ళ సమన్వయంతో పోయి ఆ యొక్క టెంపుల్ని పూర్తి చేసి వాళ్ళకు కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా హమాలి వాళ్ళు మాకు హమాలి సంఘం కావాలని అడగడం కోరడం జరిగింది. ఈ యొక్క మా యొక్క మేము సర్పంచ్గా ఎన్నికైన తర్వాత తప్పకుండా ఆ యొక్క భవనాన్ని కూడా వాళ్ళకు నిర్మించిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరికి కూడా ఎవరికైనా కూడా ఒక రూపాయి లేకుండా పెన్షన్ కానీ ఎలాంటి పనులైనా కానీ చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపించాలని మా యొక్క జేరుపోతుల గీతా పరశురాములనే వ్యక్తులము మేము ఎప్పుడు ఊళ్ళోనే ఉంటాము, ఎప్పుడు కూడా ఊళ్ళోనే ఉంటాము. మేము బయట నుంచి వస్తలేము. మిగతా వాళ్ళు కరీంనగర్, సిరిసిల్ల లేక హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వాళ్ళు వలస లెక్కన చూడాలి మనం. నేను ఇరవై నాలుగు గంటలు మన ఊళ్ళో ఉండి సేవలు అందిస్తాం కాబట్టి మా యొక్క గుర్తు కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తుపై మీ యొక్క ఓట్లేసి మీ యొక్క అమూల్యమైన ఓట్లేసి మమ్మల్ని భారీగా భారీ మెజార్టీతో గెలిపించాలని మీ యొక్క శిరస్సు వంచి నమస్కరించి పాదాభివందనాలు చేస్తున్నాం. Thank you.
ఇంకా కొంచెం ముందరికి రా. ఇంకా నువ్వు కొంచెం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.